ఇచ్చినాడు రైతులకు.
ఒక గుళ్ళు కట్టించారనే
ఫ్యాక్షనిజం కి 1 కిలోమీటర్ దూరం ఉండండి అని చెప్తున్నారు.
ఫ్యాక్షన్ వల్ల నష్టపోయిన నేను, మీరు ఎవరు నష్టపోద్దు నాయనా అని మీరంతా సంతోషంగా జగన్మోహన్ రెడ్డి ఇచ్చే సంక్షేమ పథకాల వల్ల మీరు అభివృద్ధి చెందండి అని చెప్తున్నాడు.
జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతే ఫ్యాక్షనిజం ఆగిపోయింది అంటున్నారు.
100% అన్న,
మీ అనంతపురంలో ఈసారి క్లీన్ స్వీప్ చేస్తారా వైసీపీ?
ఖచ్చితంగా ఈడ 17 14 సీట్లు ఎమ్మెల్యే, 2 ఎంపీ ఖచ్చితంగా సాధిస్తామన్నా.
ఈసారి సిద్ధమయ్యారా అందరూ?
అందరూ సిద్ధంగా.
జగన్ అంటే నమ్మకం.
మీ పేరేంటి?
రాజవర్ధన్ అన్న, పెద్ద హుడుగురున్న.
ఎక్కడి నుంచి వచ్చినారు సార్? ఎలా ఉండబోతున్నాయి రాజకీయాలు?
నా విద్య, వైద్యం, న్యాయం అన్ని విధాలుగా జరిగింది. న్యాయం సంక్షేమ పథకాలన్నీ న్యాయంగా అందరికీ అందినాయి. ప్రతి స్కూలు డెవలప్ అయింది. అందరికీ న్యాయం జరిగినందుకు ఖచ్చితంగా ప్రజలైతే మర్చిపోరు జగనన్నని. ఖచ్చితంగా జగనన్నకు ఓటేసి ఖచ్చితంగా గెలిపిస్తారు. హిస్టరీ రిపీట్ అవుతుంది.
అంటే యూత్ ఎవరు ఎయ్యరు జగన్ కి అని విమర్శిస్తున్నారు టీడీపీ వాళ్ళు.
వాళ్ళు మీ మాట్లాడితేనే యూతే కదన్నా. మా వెనకతలు ఎంతమంది ఉన్నారు మాకు తెలుస్తుంది. జై జగన్.
చెప్తున్నారు కదా పవన్ కళ్యాణ్ వాళ్ళు, మాకు ఈసారి గెలిపించండి మేం చేస్తామంటున్నారు కదా.
వాళ్ళు పగటి వేసగాలన్నా.
పవన్ కళ్యాణ్ 21 సీట్లు తీసుకొని అయిపోయి ఏం చేస్తాడన్నా? 170 స్థానాల్లో నిలవలేనప్పుడు అయిపోకి ఎందుకు చెప్పు? అయిపోకి ఎందుకు చెప్పు? ముఖ్యమంత్రి ఫస్ట్ నారా చంద్రబాబు నాయుడు అసలు పవన్ కళ్యాణ్ గెలిపిస్తాడని గ్యారంటీ ఉంది. ఆయన ముందు, ఆయన తెలివి ముందర వీడు ఎంత బచ్చా బచ్చా అంతే. ఎంతమంది చూసి వచ్చింటాడు ఆయన.
కానీ
జగన్ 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 ముందరైతే వేస్ట్, ఇంకా అందంగా అవసరమే లేదు, చెప్పాల్సిన అవసరమే లేదు.
జగన్ అంటే ఎందుకు మీకు
జగన్ చేసే పని ఇప్పుడు కానరాదన్నా, ఇంకో 20 ఏళ్ళకు గాను జగన్ చేసిన అభివృద్ధి అందరికి తెలుస్తుంది. ఇప్పుడు ఐబీ సిస్టమ్ తీసుకొచ్చిన వ్యక్తి జగన్. మన దేశంలో ఎవరు తీసుకురాలేదు అట్లాంటి నాయకుడు జగన్. మన దేశంలో తనకన్నా ఇంకా బెస్ట్ సీఎం ఉన్న రాజశేఖర రెడ్డి లాంటి వాళ్ళే తీసుకురాలేదు. అట్లాంటి జగన్ ఒక అడుగు కాదు, రాజశేఖర రెడ్డి ఒక అడుగు వేస్తే ఈయన 2 అడుగులు వేస్తాడు, అందులో ఏమాత్రం డౌట్ లేదు.
ఈసారి మరి సిద్ధం అయ్యారు మీరందరూ?
సిద్ధం. ప్రతి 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 పేదవారు చెప్తాం, మళ్ళీ జగన్ అన్న వస్తున్నాడు, మళ్ళీ మంచి రోజులు వస్తున్నాయి, అది మాత్రం గ్యారంటీ. జై జగన్.
అమ్మఒడి వస్తుంది, రైతు భరోసా వస్తుంది, అన్ని వస్తున్నాయన్నా. ఏం కావాలా?
జగన్ అంటే ఒక నమ్మకం.
జగన్ అంటే జనసేన ఉన్నట్లే మాకు.
జగన్మోహన్ రెడ్డి తొలి 175 సీట్లతో గెలుచున్నాడు. అతను దెబ్బలేక అన్ని సీట్ల అన్ని పార్టీలు కుమ్మక్కై వస్తున్నాయి. కానీ ఒకటే పక్క దెబ్బలేక జనసేన అంటున్నారు కదా, జనసేన వచ్చేటట్లయితే పొత్తు పెట్టుకుంటారు, లేకపోతే లాస్ట్ ఇయర్ ఒక్క సీట్ అయినా కొట్టేటోడే కదా, ఒక్క సీటు కూడా లేదు. అంత జగన్ ఇంటికి నమ్మకం అంటే మాకు ఇప్పుడు కళ్ళెదురుగా అన్ని డెవలప్మెంట్ జరుగుతున్నాయి. మనకి హాస్పిటల్స్ జరిగినాయి, మళ్ళా రోడ్లు అన్ని జరిగాయి. చంద్రబాబు పాలనలో అయితే ఇంతవరకు ఏది డెవలప్మెంట్ అయితే జరగలేదు మా ఊరికైతే.
అంటే అనంతపురంలో డెవలప్ చంద్రబాబు అని చెప్తున్నారు.
ఆంధ్రపురంలో ఏం డెవలప్ అయింది? ఏం డెవలప్ ఉంది? ఏం డెవలప్ ఉంది? కాదు, ఒక్క డెవలప్మెంట్ చూపించండి, ఒక్క డెవలప్మెంట్ చూపించండి, ఒక్క డెవలప్మెంట్. ఆ కియాలో కూడా వేస్టే, అంతా కాంట్రాక్ట్లు అన్ని దొబ్బుతున్నారు, ఏం చేయలేదు,
మొత్తం నేనే తెచ్చాను అని చెప్తున్నారు కదా.
వేస్ట్ అన్న. అది కరోనా వల్ల 2 ఏళ్ళు మిస్ అయింది. ఆ కరోనాకి ఏమి రాకపోయింటే ఈ పాటికి ఎంత డెవలప్మెంట్ జరిగేది తెలిసిన, భారీ డెవలప్మెంట్ జరిగేది. ఆ కరోనా వల్లే, వైన్ షాప్ వల్ల
ఈ 59 నెలల్లో ఎలా అనిపించింది మరి జగన్ గారి ప్రభుత్వం?
చాలా బాగుంది నా డెవలప్మెంట్ చాలా వెళ్ళింది.
2 సంవత్సరాలు వేస్ట్ అయితే కూడా
మండల హెడ్ క్వార్టర్ లో ప్రతి హాస్పిటల్ ఎలా ఉండేది.
రాజీ పడకోకుండా
టీడీపీ హయాంలో ఒక హాస్పిటల్ చూపించండి. ఇప్పుడు నేను చూపిస్తా ఎన్ని హాస్పిటల్లో ఎట్లు డెవలప్మెంట్ జరిగాయో. మా మండలంలో హాస్పిటల్లో ఏం దరిద్రంగా ఉండే, మా హాస్పిటల్లో ఒక
2 సంవత్సరాలు కరోనా టైంలో కూడా సంక్షేమ
నమస్తే, మీ పేరన్నా?
నమస్తే, నా పేరు రవిప్రసాద్ రెడ్డి.
ఎక్కడి నుంచి వచ్చినారు?
నాది దేవునుప్పులపాడు విలేజ్, పెద్దపప్పూరు మండలం. మా అమ్మగారు జెడ్పీటీసీ.
జగన్మోహన్ రెడ్డి గారికి ఎలా స్వాగతం చెప్తున్నారు? ఎలా ఉండబోతుంది అసలు?
ఇప్పుడు మీరే చూస్తున్నారు. ఈ రోజు వీటికి వచ్చిన జనాన్ని ఏ ఒక్కరు కూడా మీరు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు అని ఏ నాయకుడు కూడా చెప్పినద్దు, ఏ నాయకుడికి ఏ ప్రజలకు కూడా చెప్పలేదు. వాళ్ళు మనస్ఫూర్తిగా జగన్మోహన్ రెడ్డికి స్వాగతం పలకాలనే ఉద్దేశంతో దాదాపు 12 గంటలకు ఎండలో కూడా 12 గంటల నుంచి కూడా ఇప్పుడు వస్తాడు అప్పుడు వస్తాడనే ఉద్దేశంతో జనాలంతా కూడా ఎదురు చూడడం జరుగుతుంది. అంటే ఎంత ఆదర అభిమానాలతో ఎదురు చూస్తున్నారంటే మళ్ళీ మళ్ళీ ఒకతురు కాదు, 2 టర్ములు సీఎం కాదు, 2 టర్ములు సీఎం చేసే కూడా ఈ ప్రజానీకం అంతా కూడా ఎదురు చూస్తున్నారు.
సిద్ధంగా ఉన్నారు.
కానీ సిద్ధంగా ఉండారని కూడా ఈ వేదిక మీద అలంకరించి చెప్పాను.
అంటే చంద్రబాబు జనాలు ఏం రావట్లేదని చెప్తున్నారు.
చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు అని అంటే అది చంద్రబాబు నాయుడు విజ్ఞతకు వదిలేయాల, అతనికి తెలియాల అతనికి ఎంతమంది వస్తున్నారు ఏం కథ అనేది. దాదాపు మే 13వ తేదీ 14వ తేదీ ఎలక్షన్ జరుగుతుంది. ఆ జనాలు వస్తారా రారా అనేది చంద్రబాబు నాయుడుకి రీసౌండ్ గా వినపడతా తెలుస్తుంది. 175 సీట్లు గెలిచిన తర్వాత చంద్రబాబు నాయుడు మా ఆంధ్ర రాష్ట్రాన్ని వదిలి హైదరాబాద్కి వెళ్ళిపోవాల్సిందే.
మేము ఎప్పుడో గెలిచిపోయామంటున్నారు చంద్రబాబు నాయుడు గారు.
అంటే 2014లో గెలిచిండొచ్చినేమో, 2019, 2024, 29 అంతా మేమే గెలుస్తామని కూడా మేము ఈడ చెప్తున్నాం.
ఎలక్షన్ బూత్కెళ్ళి 10 గంటలకు చూస్తే ఫ్యాన్ బటన్ నల్లగా ఉంటుంది. అదే చూసుకోండి, 10 గంటలకే గెలుపు ఖాయం.
జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కదా, నేను పేద ప్రజల కోసం 130 సార్లు బటన్లు నొక్కాను, నా కోసం 2 బటన్లు నొక్కండి అని చెప్పారు కదా. మరి
2 బటన్లు కాదు, 200 బటన్లు నొక్కే సిద్ధంగా ఉన్నారు మా ప్రజలు.
చంద్రబాబు పీక కూడా చంద్రబాబు
అంతా సిద్ధం.
సిద్ధం.
జగన్ అంటే
ఇంకొకటి, ఏ కాన్సెన్స్ లో అతని టీడీపీ ఎమ్మెల్యే క్యాండిడేట్లను పెట్టినాడు, ఏ కాన్సెన్సీలో అయితే యా కాన్సెన్సీలో అయినా కూడా రౌడీయిజం చేసే నాయకులు తప్ప ప్రజలకి మేలు చేస్తాం, మేము ఉపయోగపడతామనే లీడర్ అనేవాడే ఏ ఒక్కడు కూడా లేడని కూడా మేము చెప్పడం జరుగుతున్నాం.
మరి ఈసారి చెప్తున్నారు బాలకృష్ణ, ఈసారి అనంతపురం జిల్లా మొత్తం నేను చూసుకుంటా.
ఏంది ఆయన బొచ్చు చూస్తాడు, వాడు ఏమి చూస్తాడు, ఏంది సినిమా అనుకున్నాడా? తెలుస్తాది. ఇప్పుడు
సినిమా హాల్లో జై బాలయ్య అంటారు, బయట జై జగన్ అంటారు.
హిందూపురంలో ఈ రోజు సభ, హిందూపురంలో ఈ రోజు సభ జరగబోయే జగన్మోహన్ రెడ్డి సభ చూసిన తర్వాత బాలయ్య సాయంత్రం 6 గంటలకు పోయి మ్యాచ్ స్కోటర్ వేసుకుని చల్లగా పనుకోవాల్సిందే, తప్పదు.
మరి ఈసారి సునీత గారు ఎలా ఉంటుంది? పరిటాల సునీత గారు
పరిటాల సునీత
పరిటాల సునీత వాళ్ళ గురించి, వరదాపురం సూరి గురించి, ప్రభాకర్ చౌదరి గురించి, వీళ్ళందరి గురించి మేము చెప్పాల్సిన అవసరం ఏం లేదు.
ఆల్రెడీ అయిపోయింది.
అందరికీ తెలిసిపోయింది ఎవడెవడో వచ్చాడు. మేమంతా ఒక 10 సీట్లు ఏకగ్రీవంగా మేము పోటీ ప్రచారణ చేయకుండా మా ప్రజలు గెలిపించే సిద్ధంగా ఉన్నారు.
రాష్ట్రం అంతా ఓన్లీ జై జగన్.
100% అనంతపూర్ డిస్టిక్ లో 100కి 100కు 100% 13 సీట్లు మేము గెలుస్తామని కూడా ఈ విధంగా చెప్తున్నాం. ఎందుకు చెప్తున్నామంటే మా జిల్లాని కరువు మండలాలుగా పరిగణించి మా జిల్లాలకి రైతాంగానికి కావచ్చు ఏ విధంగా అయినా కూడా నిన్న అంతే దాదాపు ఒక వారం కిందట ఇన్పుట్ సబ్సిడీ కింద బటన్ నొక్కడం కూడా జరిగింది మా జగన్మోహన్ రెడ్డి రైతాంగానికి. రాబోయే కాలంలో మేనిఫెస్టోలో కూడా మన రైతాంగానికి ఎన్నో ఎన్నో పథకాలుగా రైతాంగాన్ని కూడా ఊహించిన విధంగానే చెప్తాడని కూడా మా ఆశ. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి నోటిగుండా రావాలనే ఉద్దేశంతో మేమందరం కూడా ఎదురు చూస్తున్నాం.
రైతులకు మంచి జరిగిందా జగన్ ప్రభుత్వంలో?
100కి 100% జరిగింది, మంచి రేట్ వచ్చింది.
మంచి రేట్ వచ్చిందా?
మాకు రేట్ రాని పక్షాన ఇన్సూరెన్స్ రూపకంగానో, ఇన్పుట్ సబ్సిడీ రూపకంగానో, లేకపోతే రైతు పంట నష్ట రూపకంగానో, ఏదో ఒక విధంగా రైతు భరోసానో ఏదో విధంగా జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు లబ్ధి చేయడం కూడా జరిగింది.
మరి ఈసారి సీఎం ఎవరు కావాలనుకుంటున్నారు?
100కు 100% జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతాడని కూడా ఈ రోజు చెప్తాను. ఆడ సీఎం అవుతాడు, ఈడ తాడపత్రి కాన్స్టిట్యున్సీలో కేతిరెడ్డి పెద్దారెడ్డి గారు జెండా ఎగరేస్తారని కూడా మళ్ళా కూడా చెప్పడం జరుగుతుంది.
జగన్ అంటే ఒక నమ్మకం, జగన్ అంటే ఒక నమ్మకం. ప్రతి వాళ్ళను ఆదుకునేవాడు జగన్. చంద్రబాబు అంతా అబద్ధం.
పెద్దపప్పూరు మండలం సుంకేశ్వరపల్లి.
జగన్ గారు ఇప్పుడు మీ అనంతపురం జిల్లాకి ఎలా స్వాగతం చెప్తున్నారు?
ఎలా బ్రహ్మాండం చెప్తాను, ఇంకేం చెప్పాలో చూస్తాను.
అంటే వాళ్ళు చంద్రబాబు వాళ్ళు చెప్తున్నారు జనాలు ఎవరు లేరు, అసలు రావట్లేదు
అదంతా ఓరే పేకు
టీవీలో కూడా చూపిస్తున్నారు.
అంతే.
తీసుకుంటే ఆడ కూడా ఖాళీగానే స్థలం ఉంటుంది.
ఆడ చూసుకుంటే ఉంటారు.
ఏడు తీస్తే
ఎంత జనం జనాలు కావాలంటే ఇంకే కొల్లకు 175కు 175
చెప్పడం
ఈసారి ఎలా ఉండబోతుంది రాజకీయం అనంతపురంలో?
బ్రహ్మాండంగా ఉంటుంది. 14కు 14, 175కు 175. కరోనాలో ఎవరన్నా వదలాలంటారో వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు.
మరి ఏం చేయట్లేదు జగన్ అని చెప్తున్నారు వీళ్ళు.
ఏం కావాలా? కొల్లకు ప్రతి ఒక్కరికి ప్రజల్లో ఓడితే చెప్తారు.
జనాలు అడిగితే తెలుస్తుంది కదా. అనంతపురం జిల్లాలో నేనే మొత్తం డెవలప్మెంట్ చేశాను, ఈసారి కూడా నన్ను గెలిపించండి అంటున్నాడు.
ఒక కియా తప్ప ఏదైనా చేశారా?
అదేందో రైన్ గాలిలో ఇది వచ్చి అవి చూపించిపోయినాడు అంతే. ఒట్టి గుండాలుండే చెరువులన్నీ, డ్యాములు చెరువులన్నీ ఒట్టి గుండాలే. జగన్ వచ్చినాక కలకలలాడినాయి ఇంతవరకు. మళ్ళీ ఈనాడు పర్యటన చేస్తున్నాడు కాబట్టి ఏడ నీళ్లు లేకుండా పోయినాయి. మళ్ళీ ఇది రోజు అయిపోతే ఇంటికాడ మళ్ళీ నీళ్లు వచ్చాయి.
మాకే
వర్షాలు
నీళ్ళన్నీ వెనక్కిపోయినాయి అంటున్నాడు ఆయన పోయిన తర్వాత.
పంపిణీ వెనక్కి కాదు, ముందుకు వచ్చినాయి, ముందరికి వచ్చినాయి, నీళ్లు ముందుకు వచ్చినాయి.
ముందుకు వస్తున్నాయి తప్ప ఉండదు.
ఇప్పుడు ఈ సంవత్సరం అంతా
పట్టిన సైకిల్ లేపేకి చంద్రబాబుతో కాలే, 5-6 పార్టీలు ఏకమైతానే ఆయన కాలే. జగన్ ఏం చేయకపోతే నీకెందుకు ఈ పొత్తులన్నీ? జగన్ మంచి చేయకపోతే ఎందుకు ఏం నిలబడొచ్చు కదా. ఈ తుప్పు పట్టిన సైకిల్ ని లేపలేడు చంద్రబాబు. ఇంకా కాదు కాదు, కొడుకు అంతమంది వచ్చినా ఏం కాదు.
పరిపాలన బాగుంది జగన్ గారిది. ప్రజలు కూడా బాగా సంతోషంగా ఉన్నారు. ప్రతి ఒక్క వర్గము, ప్రతి ఒక్క కులము, కులం తలం లేకుండా అందరికీ న్యాయం జరిగింది. సురక్షితంగా ఉండాలి బాగా ప్రజలు. ఏ ఇబ్బంది వాళ్ళు లక్షణంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని సీఎం గ్యారంటీ చేస్తారు.
ఇంకోటి చంద్రబాబు భయపడుతున్నాడు
దాని
అందరు సిద్ధమయ్యారా మరి?
జగన్ చూసి.
సిద్ధ
గెలిపించడానికి సిద్ధమయ్యారా?
చంద్రబాబు ఎందుకు భయపడుతున్నాడంటే, చంద్రబాబు జగన్ ఒకటే మాట అన్నాడు, మీకు మంచి జరిగితే ఓటేయండి లేకపోతే అని. అందుకే చంద్రబాబు ఏం చెప్పలేకపోతున్నాడు, దానికి భయపడుతున్నాడు చంద్రబాబు. మనం ఏం చేయలే కదా 2014 అని.
2014లో రుణమాఫీ చెప్పినాడు, ఎంతవరకు చేశాడు అది ఇటు ఇరికి తిరిగి చూడమని చంద్రబాబు నాయుడు. అదే మా జగన్ చెప్పినాడు. ఎన్ని చెప్పినాడు, ఎన్ని చెప్పింటే అన్ని చేసి చూపించినాడు. అదొకటి వెనక్కి తిరిగి చూస్తే ప్రజలంతా అయిప దగ్గర ఉన్నట్టే. ప్రజలు అడగమను, రుణమాఫీ ఎంతవరకు చేసినాడు, అయిప చెప్పిన హామీలు ఏం చేసినాడు, అదొకటి వెనక్కి తిరిగి చూసింటే ప్రజలు కూడా లక్షణంగా అయిపోయినకి ఉండారు ఆయన కొలచను.
సార్ అందరు కలిసి ఎవరిని సీఎం కావాలనుకుంటున్నారు?
100% జగనే. మా తాడిపత్రిలో కూడా కేతిరెడ్డి పెద్దారెడ్డి
చంద్రబాబు భయపడినాడుయా.
మరి ఎన్ని సీట్లు వస్తాయంటారు?
175కు 175, 100%. దాని గురించి సందేహం లేదు. మళ్ళా 4వ తేదీ పోయినాక 5వ తేదీ రా ఇంటర్వ్యూ ఇచ్చా.
మొత్తం 200 సీట్లు రాలా. చంద్రబాబు 6 నెలల కింద నుండి భయపడినాడు జగన్ చూసి. జగన్ చూసి భయపడినాడు. 175 ఎప్పుడన్నాడు, అప్పటి నుండి చంద్రబాబు భయపడినాడు. మంచి జరిగితే ఓటేయండి అన్నాడు. అందుకే చంద్రబాబు చెప్పలేకపోతున్నాడు. జనాలు పోయినా ఏమైనా చెప్పలేకపోతున్నాడు. మనతో కాదు అయిపోతా. నువ్వు బీజేపీతో ఎంత పొత్తు పెట్టుకున్నా కాదు, ఒక్కడే సింహం. భయపడినాడు ఎవరు ఎంత. అందుకే మోడీ రాలేడు, ప్రజల్లోకి రాలేడు. మోడీ కేంద్రం రాలేడు.